టీడీపీ శ్రేణుల వ్యవహార శైలితో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి 5 ఏళ్లలో రావాల్సిన చెడ్డ పేరు ఒక తొలి నెలల్లోనే వచ్చేసింది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ పరిస్థితి కూడా పార్టీ కార్యకర్తలకు, నాయకులకు వంతపాడాలా, రాష్ట్ర ప్రభుత్వ పరువు కాపాడాలా, ఈ సందిగ్ధంలోనే ఇంకా తెలుగుదేశం పార్టీ ఉన్నట్టుంది. దాంతో డ్యామేజ్ కూడా భారీగానే జరుగుతుంది. ఏమైనా తెలుగుదేశం పార్టీకి అనుకూలమని పేరున్న మీడియా సంస్థలు కూడా ఇప్పుడు తీవ్ర ఒత్తిడికి గురవుతున్నాయి. ఒక నిజాన్ని అబద్ధంగా ప్రచారం చేయలేక సతమతమవుతున్నాయి. ఈరోజు రెండు ఇన్సిడెంట్లకు సంబంధించి తెలుగుదేశం పార్టీ, ఆ పార్టీకి అనుకూలమని వైసీపీ ఆరోపించే మీడియా సంస్థల తీరును చర్చిస్తే ఏం జరుగుతుంది అన్నది కూడా క్లారిటీ వస్తుంది. పుంగనూరులో మాజీ ఎంపీ రెడ్డెప్ప ఇంటిలో ఎంపీ మిథున్ రెడ్డి ఉన్నారన్న విషయం తెలియగానే దాదాపు 200 మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అక్కడికి వెళ్ళి రాళ్ళు రువ్వారు. దీన్ని కవర్ చేయడానికి మీడియా కింద మీద పడుతుంది. Tv5 channel తన రిపోర్టింగ్లో అక్కడ నుంచి ఆ ఛానల్ ప్రతినిధి చెప్తూ ఉన్నారు, రెడ్డెప్ప నివాసంలో మిథున్ రెడ్డి ఉన్నారని తెలుసుకొని వచ్చింది అక్కడికి రైతులు. రిజర్వాయర్లో భూములు కోల్పోయారు, ఆ నష్టపరిహారం గురించి చర్చించేందుకు రాగా తొలుత వైసీపీ కార్యకర్తలే రైతులపైన రాళ్లు దాడి చేశారు. మేము శాంతియుతంగా చర్చించేందుకు వస్తే మాపైన రాళ్ల దాడి చేయడం ఏంటని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారంటూ Tv5 channel ప్రతినిధి రిపోర్టింగ్లో ఇచ్చారు. చూసే వాళ్ళకు ఓహో నిజమేనేమో, వాళ్ళేమో రైతులేమో అనవసరంగా దాడి చేశారేమో వీళ్ళు వైసీపీ వాళ్ళు అని అనుకునే అభిప్రాయం కలుగుతుంది. కానీ ఈనాడు వెబ్సైట్లో కూడా దీనిపైన కథనం వచ్చింది. ఈనాడు కూడా కవర్ చేయడానికి కొద్దిమేర ట్రై చేసినప్పటికీ కూడా అసలు ఏం జరిగింది అన్నదైతే కొద్దిగా అంగీకరించే ప్రయత్నం చేసింది. ఈనాడు రాసింది, వైకాపా ప్రభుత్వ హయాంలో ఎంపీ వేధింపులకు గురి చేశారంటూ ఎన్డీఏ కార్యకర్తలు రెడ్డెప్ప ఇంటి వద్దకు చేరుకున్నారు. రెడ్డెప్ప ఇంట్లో అప్పటికి మిథున్ రెడ్డి ఉంటే, గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మిథున్ రెడ్డి తమను వేధింపులకు గురి చేశారంటూ ఎన్డీఏ కార్యకర్తలు అక్కడికి వెళ్ళారంట. ఇక్కడ బాగా గమనించండి, ఎన్డీఏ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కూడా రాయడం అంటే ఈ అరాచకాలు, ఈ పాపాలని కూడా జనసేన పార్టీ, బీజేపీ పార్టీలకు కూడా, బీజేపీలకు కూడా భాగస్వామ్యం ఇవ్వాలన్నట్టుగా ఉంది. ఓన్లీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అంటే బలం ఉండదు, ఎన్డీఏ అంటే అందరి మీద పడుతుందిలే అని అనుకున్నారేమో కానీ ఎన్డీఏ కార్యకర్తలను రాశారు. ఎన్డీఏ కార్యకర్తలు ఏమి వెళ్ళరు అక్కడ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వెళ్ళారు. దాంతోపాటు ఆడి కార్యకర్తలు వెళ్ళంగా, ఎన్డీఏ కార్యకర్తలు వెళ్ళగా ఈ క్రమంలో వైసీపీ కార్యకర్తలు, వైకాపా కార్యకర్తలు తెదేపా, జనసేన, భాజపా కార్యకర్తలపై రాళ్లతో దాడి చేశారు. అంటే వైసీపీ కార్యకర్తలే తొలుత రాళ్ల దాడి చేశారంట అక్కడికి వెళ్ళిన ఎన్డీఏ కార్యకర్తలపైన. దీంతో kutami కార్యకర్తలు ప్రతిఘటించారు. తిరిగి వైకాపా కార్యకర్తలపై రాళ్లు రువ్వారు. ఇది అంటే ఎన్డీఏ కార్యకర్తలు అక్కడికి వెళ్ళారంట. సరే, ఎంపీ మిథున్ రెడ్డి గతంలో అధికారంలో ఉన్నప్పుడు వేధించారే అనుకుందాం. వేధిస్తే ఓ 200 మంది ఆయన ఒక ఇంట్లో ఉన్నారని తెలిస్తే డైరెక్ట్గా వెళ్ళిపోతారా? వేధించింటే చట్ట ప్రకారం చర్యలు తీసుకోవచ్చు, కేసులు పెట్టచ్చు, ప్రభుత్వం కూడా చేతిలో ఉంది కదా. అలా వదిలిపెట్టి 200 మంది కార్యకర్తలు హఠాత్తుగా ఒక ఇంటి మీదకి వెళ్ళి రాళ్ళు రువ్వి వాహనాలన్నీ పగలగొట్టి ఒక కార్ని కాల్చిపారేస్తూ ఉంటే దాన్ని ఒక శాంతియుతమైన ఘట్టంగా చిత్రీకరించేందుకు మీడియా ప్రయత్నిస్తే ఎట్లా, ఏమనాలి దీన్ని? దాంతోపాటు తొలుత వైసీపీ కార్యకర్తలే దాడి చేశారంట. అంటే ఇప్పుడు ఆడికి వెళ్ళిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలంతా నల్ల బ్యాడ్జీలు కట్టుకొని శాంతియుతంగా నిరసన తెలిపాకి వెళ్ళారా? లేదే, డైరెక్ట్ రాళ్ళు విసురుతున్నది కరెక్ట్గా అర్థమవుతూనే ఉంది. చివరకు మిథున్ రెడ్డి గన్మెన్లు గాల్లోనికి కాల్పులు జరిపే వరకు పరిస్థితి వెళ్ళింది. మిథున్ రెడ్డి ఏమి తెలుగుదేశం పార్టీ నాయకులు ఇళ్ళ మీదకి వెళ్ళలేదు కదా, వాళ్ళే మిథున్ రెడ్డి ఉన్న మాజీ ఎంపీ రెడ్డప్ప ఇంటి మీదకి వచ్చారు. అంటే తప్పెవరిది? అసలు రావచ్చా? ఒక ప్రజాప్రతినిధి ఒక ఇంట్లో ఉంటే 200 మంది హఠాత్తుగా దాడి చేయడం అన్నది పెద్ద క్రైమ్ కదా. మళ్ళీ దాన్ని సమర్థించేందుకు అక్కడికి కార్యకర్తలు వెళ్తే వైసీపీ వాళ్ళే దాడి చేశారు, దాంతో kutami కార్యకర్తలు ప్రతిఘటించారు, తిరిగి వైసీపీ కార్యకర్తలపైన రాళ్ల దాడి చేశారు అని చెప్తున్నారంటే ప్రతిఘటించడం ఏంటి? ఒక ఇంట్లో ఒక ఎంపీ ఉంటే డైరెక్ట్ 200 మంది వెళ్ళి ఇక రాళ్ళు విసురుతూ ఉంటే ఫస్ట్ తప్పు ఎవరిది? అసలు 200 మంది కార్యకర్తలు ఎందుకు వెళ్ళారు అక్కడికి? దానికి మీడియా ప్రశ్నించాలి కదా, దానికి సమాధానం చెప్పాలి కదా. అలా చెప్పకుండా ఎంత తప్పంత అవతల వాళ్ళదే అన్నట్టుగా చిత్రీకరించే ప్రయత్నం. ఇక వినుకొండలో హత్యకు సంబంధించి రషీద్ అంతా వైసీపీ కార్యకర్తే, చంపిన వ్యక్తి చనిపోయిన వ్యక్తి ఇద్దరూ కూడా వైసీపీ కార్యకర్తలే అంటూ ప్రొద్దున్నుండి ట్వీట్లో తెలుగుదేశం పార్టీ ట్విట్టర్లో అధికారిక ఖాతాలో పోస్టులు పెడుతూ వచ్చింది. హత్య చేసిన వ్యక్తి కూడా జగన్మోహన్ రెడ్డికి ప్రధాన అనుచరుడు అంటూ ఉదయం ట్వీట్ పెట్టారు. కానీ ఆ తర్వాత వైసీపీ వాళ్ళు ఈ హత్య చేసిన వ్యక్తి తెలుగుదేశం పార్టీ నాయకులతో ఉన్న ఫోటోలు అన్నీ బయటికి తీసుకురావడంతో, వాళ్ళ నాయకులతో ఉండడం, కండువాలు కప్పుకొని ఉండడం, ఇవన్నీ ఫోటోలు తీసుకురావడంతో ఇందాక కొద్దిసేపు క్రితం మళ్ళా తెలుగుదేశం పార్టీ కాస్త తన వైఖరిని సవరించుకుంది. అదే ట్విట్టర్లో మేము ఎవరిపైనైనా కూడా చర్యలు తీసుకుంటాం, మాకు విజ్ఞత ఉంది అంటూ ఇక తిరిగి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి మీద రకరకాలుగా విమర్శలు చేసే ప్రయత్నం ట్విట్టర్లో తెలుగుదేశం పార్టీ చేసింది. సో దాయాలనుకుంటున్నా దాయడం లేదు, దాచే పరిస్థితి కనిపించడం లేదు. ఎందుకంటే బహిరంగంగా ఇది ఈ మోటివేట్ ఎక్కడి నుండి వచ్చింది? పార్టీ నాయకత్వాల నుంచే వచ్చింది. ఎంతమంది ఎక్కువ కేసులు పెట్టించుకుంటారో వాళ్ళకే మేము పదవులు ఇస్తాం, వాళ్ళనే నిజమైన నాయకులుగా కార్యకర్తలుగా గుర్తిస్తామని ఒక పార్టీ అగ్రనాయకత్వమే ఎన్నికల ముందు వాళ్ళకి సంకేతాలు ఇచ్చింది. రెడ్ బుక్ అధికారంలోకి వచ్చినాక అందరి సంగతులు తేలుస్తామని చెప్పారు, తేలుస్తూనే ఉన్నారు. ఇది మొత్తం ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు చేస్తున్న విధానంతో ఆ పార్టీకి చెడ్డ పేరు వస్తుందా మంచి పేరు వస్తుందా పక్కన పెడితే రాష్ట్రానికి మాత్రం చాలా డ్యామేజ్ జరుగుతుంది. ఇలాంటి విధ్వంసం కంటిన్యూ అవుతే ఇంకెవరు వస్తారు? పక్క రాష్ట్రాల నుంచి పెట్టుబడులు పెట్టేవాడు ఉండడు, కనీసం ఒక ఎకరం భూమి కొనేవాడు కూడా ఉండడు. కాబట్టి ఇప్పటికైనా కూడా తెలుగుదేశం పార్టీ నాయకత్వం, ప్రధానంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కాస్త ఈ పరిస్థితిని సరిదిద్దే ప్రయత్నం చేయాలి. ఒక ఎంపీ ఉన్న ఇంటి మీదకి 200 మంది కార్యకర్తలు వెళ్ళి దాడి చేస్తూ ఉన్నారంటే ఇంకేమనాలి దీన్ని? ఇంకేమనంటే గతంలో వాళ్ళు చేయలేరా అంటారు. వాళ్ళు చేసే కదా ఇలా అయిపోయింది, 11 సీట్లు వచ్చాయి కదా, రియాలిటీ కదా. మళ్ళీ మీరు అలాంటి పని చేసి ఇంకెన్ని సీట్లు తెచ్చుకోవాలనుకుంటున్నారు?
లాండ్ ఆర్డర్ని పూర్తిగా గాలికి వదిలేసి హోంమంత్రి కూడా ఈ మధ్య మాట్లాడడం లేదు. హోంమంత్రిగా అయిన తొలి రోజుల్లో అనిత గారు కాస్త యాక్టివ్గానే రియాక్ట్ అవ్వడం, ఒక రెండు ఇన్సిడెంట్లు జరిగితే నేరుగా అక్కడికి వెళ్ళడం చేశారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి కూడా కనిపించడం లేదు. అంటే ఇదంతా మన చేతుల్లో ఏమీ లేదు అని అనుకుంటున్నారా? డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రకరకాలుగా మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద. ఎప్పుడు తెలుగుదేశం పార్టీలో జరిగిన ఇన్సిడెంట్లను కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఆపాదిస్తూ జగన్మోహన్ రెడ్డి దారుణంగా చేసేశారు, న్యాయం చేయలేకపోయారు ఎవరికంటూ మాట్లాడారు. ప్రీతి కేసులో 32,000 మంది మహిళలు అబ్స్కాన్ తప్పిపోయారు, వాళ్ళు పోవడానికి కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే కారణమన్నారు. లేటెస్ట్గా మొన్న నంద్యాల ఇన్సిడెంట్ పైన, బాలిక ఇన్సిడెంట్ పైన నేషనల్ మీడియా నన్ను స్పందించాల్సిందిగా కోరింది, నేను స్పందించలేదు అని చెప్తున్నారు. ఎందుకు స్పందించకూడదు? కనీసం ఖండించాలి కదా. కఠినమైన చర్యలు తీసుకుంటామని డిప్యూటీ సీఎంగా భాగస్వామ్య పక్షంగా ఉన్నప్పుడు చెప్పాలి కదా. అది కూడా చెప్పేందుకు వాళ్ళకి ఎందుకు విముఖత ఉంది? అంటే దీని మీద డిబేటే జరగకూడదు అనుకుంటున్నారా ఈ రాష్ట్రం? నిన్న వినుకొండలో జరిగిన ఘటన చూసిన తర్వాత ఎవరైనా కానీ ఏమనుకుంటారు ఈ రాష్ట్రం గురించి కానీ, ఈ ప్రభుత్వం గురించి కానీ, ఈ పోలీస్ వ్యవస్థ గురించి కానీ ఏమనుకుంటారు? ఈరోజు పుంగనూరులో దాడి జరుగుతుంటే, రాళ్ళు విసురుతూ ఉంటే పక్కన పోలీసులు ఉన్నారు. రాళ్ళు విసురుతున్న వ్యక్తులకు పక్కనే పోలీసులు ఉన్నారు. వాళ్ళు కనీసం వాళ్ళని నిలువరించే పరిస్థితి కూడా లేదు. అంటే ఇక్కడ పోలీసులు చేతగాని వాళ్ళని చెప్పడం లేదు, అలా తయారు చేస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఫుల్ ఫుల్ పవర్స్ ఇచ్చారు, పోలీసులకి లేదు పవర్స్, కార్యకర్తలకి నాయకులకి ఇచ్చేశారు తెలుగుదేశం పార్టీ నాయకత్వం, టీడీపీ ప్రభుత్వ పెద్దలు. దాంతో పోలీసులు కూడా ప్రేక్షక పాత్ర పోషించాల్సిన పరిస్థితి ఈ రాష్ట్రంలో వచ్చేసింది. ఇది మాత్రం చాలా దురదృష్టకరం. ఇది అల్టిమేట్గా తెలుగుదేశం పార్టీకే భారీగా ఇలాంటి పరిస్థితి, ఇలాంటి వైఖరి తెలుగుదేశం పార్టీకి భారీగా డ్యామేజ్ చేస్తుంది. గతంలో తెలుగుదేశం పార్టీతో ఇలాంటి ఎక్స్పీరియన్స్ ప్రజలకు ఉన్నప్పటికీ కూడా ఏదో మారుతుంది, మార్పు మారిపోయి ఉంటారు అనుకున్నారు. కానీ ఏమీ మారలేదన్న విషయం తొలి నెల రోజుల్లోనే నిర్ధారణ అయిపోయింది.